అనగనగా ఒక ఊరిలో శివ మరియు రవి అని ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఆదివారం రోజు క్రికెట్ ఆడుకొని ఎంజాయ్ చేయాలని మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఆదివారం కావడంతో శివ రవి వాళ్ళ ఇంటికి వెళ్తాడు రాజుని పిలవడానికి. అక్కడ
రవి, రవి ఎక్కడున్నావురా?
ఓ శివ, నువ్వా? రా కూర్చో. బాగున్నావా?
హా, బాగానే ఉన్నా అంకుల్. ఇవాళ సండే కదా, క్రికెట్ ఆడుకుందామని రవిని పిలవడం కోసం వచ్చాను.
ఓ అలాగా. శివ స్నానం చేస్తున్నాడు. ఇంకేంటి విశేషాలు? చదువు ఎలా నడుస్తుంది? క్లాసెస్ బాగా అర్థమవుతున్నాయా?
అంక్- అంకుల్, మీ అబ్బాయిని పంపిస్తే పంపించండి, లేకపోతే లేదు. అంతేగాని ఇలాగ సంబంధం లేకుండా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడగొద్దు. నేను వెళ్తున్నాను, బాయ్.
ఇప్పుడు ఏమడిగానని వీడు ఇలా అల్సేషన్ డాగ్ లాగా అరుస్తూ వెళ్తున్నాడు.
అలా శివ కోపంగా రాజు వాళ్ళ ఇంటి నుంచి బయటికి బయలుదేరుతూ ఇలా అనుకుంటాడు. ఈ పెద్దవాళ్ళు ఉన్నారే, ఎప్పుడు చూడు చదువు చదువు అని అడుగుతారు. వేరే టాపిక్ ఏం దొరకదా? సమయం సందర్భం లేకుండా అడుగుతారు. కొద్దిసేపు కూడా ప్రశాంతంగా ఆడుకుందామంటే ఆడుకోనివ్వరు. సడన్గా చదువు ఎలా సాగుతుందని అడిగితే ఏం చెప్తా? మాకు కానీ ఏం తెలుస్తుంది
అని వెళుతుండగా శివకి ఫోన్ వస్తుంది.
హలో శివ, నువ్వా? ఏంట్రా కాల్ చేసావు ఆడుకోవడానికి రాకుండా?
రే ఏంట్రా వచ్చేది? నేను నిన్న అనుకున్నాం కదరా మనం ఈరోజు ఆడుకుందామని. నేనే వచ్చేవాడిగా, లేదా కాల్ చేసి చెప్పొచ్చుగా. ఎందుకురా ఇంటికి వచ్చావు?
అంటే అది మన ప్లే గ్రౌండ్ మీ ఇంటి పక్కనే కదా, దారిలో వెళ్తూ పిలుచుకొని వెళ్దామని వచ్చాను. ఏం వస్తే ఏమైంది ఇప్పుడు?
ఏమైందా డాడీ? ఏంటి శివ వచ్చాడా డాడీ? ఇందాక వాడి గొంతు వినపడింది, ఇప్పుడు ఏడు కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్ళాడు డాడీ? వచ్చాడు. ఆయన అదేంట్రా చదువు ఎలా సాగుతుందని అడిగితే అలా చిరాగ్గా విసిగించుకుంటూ వెళ్ళిపోయాడు. ఓ అదా డాడీ, వాడికి చదువు అంటే చిరాకు డాడీ. వారి ముందు ఎవరైనా చదువు గురించి అడిగితే అలాగే కోపడి వెళ్తుంటాడు. వాట్, చదువుకున్న పిల్లల్ని చదువు గురించి అడిగితే చిరాకు వస్తుందా? నాన్ సెన్స్. వాడి గురించి పక్కన పెట్టు, నీ చదువు ఎలా నడుస్తుంది? అయ్యయ్యో, ఫ్లోలో అలా చెప్పేశానేంటి? ఇప్పుడు ఎలా చేయాలి? నన్ను పట్టుకున్నారే డాడీ, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. అమ్మో. అదేం లేదు డాడీ, నేను చాలా బాగా చదువుకుంటున్నా. అన్నట్టు కాలేజీ టైం అయింది డాడీ, లేట్ అవుతుంది, నేను ఇంకా వెళ్తాను, బాయ్ డాడీ. హే ఆగరా, సండే రోజు కాలేజ్ ఏంట్రా? అయ్యో రవిగా, ఇలా ఇరుక్కుపోయావేంట్రా? ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి? Idea. Daddy, special class daddy. ఏంటి స్పెషల్ క్లాసా? ఆ శివగాడు ఏంది క్రికెట్ ఆడుకోవడానికి అని చెప్పాడు, నువ్వేమో క్లాస్ అంటున్నావు ఏంటి? అరే శివగా, అలా చెప్పి వచ్చావా? అంటే అది డాడీ, మ్యాథ్స్ క్లాసు వన్ అవరే, అది అయిపోయినాక ఆడుకుందామని. మరి నేను వెళ్ళనా? మా మ్యాథ్స్ సార్ అసలే చాలా స్ట్రిక్ట్, లేట్గా వస్తే అసలు ఒప్పుకోడు. Bye daddy. ఆగరా, నువ్వు చదివేది కామర్స్ అయితే మ్యాథ్స్ క్లాస్ ఎలా ఉంటుందిరా? అంటే అది డాడీ. Shut up idiot. ఏ కోర్స్ చదువుతున్నావో అందులో అట్లీస్ట్ ఏ సబ్జెక్ట్లో ఉన్నాయో కూడా తెలియనంతగా చదువుతున్నావు అన్నమాట.
వెళ్ళి బుక్స్ తీ, అట్లీస్ట్ ఏ సబ్జెక్టులు ఉన్నాయో తెలుసుకో. క్రికెట్ లేదు క్రికెట్ లేదు, బయటికి వెళ్ళావంటే కాళ్ళు ఇరగొడతాను, వెళ్ళి చదువుకోపో. ఏంటి చదువుకోవాలా? ఒరే శివగా, ఎంత పని చేసావురా నువ్వు, చెప్తా నీ పన్ను నువ్వు. అలా అయిందిరా, అంతా నీ వల్లనే. నువ్వు రాకపోయినంటే నేను కూడా ఆడుకునేవాడిని కదరా. నువ్వు రావడం వల్లే ఈరోజు మా డాడీ చేతులు ఇలా బుక్ అయిపోయాను.
సరిపోయింది. అయినా మేము వస్తామని తెలుసు కదరా, బయట రెడీగా ఉండొచ్చుగా. స్నానం ఎవరు చేయమన్నారని ఏదో పెద్ద రోజు స్నానం చేసేవాడిలాగా ఎన్నిసార్లు కాలేజీకి స్నానం చేయకుండా సెంటుతో మేనేజ్ చేసినోడు, అలాంటిది నీకు సండే స్నానం అవసరమరా?
అంటే అది నిజమే అనుకో, కానీ ఈరోజు మా డాడీ ఉన్నారా, తప్పలేదు.
అవునరా, మీ డాడీ బయటకు వెళ్తానన్నాను, వెళ్ళలేదే?
ఆయన వెళ్తుంటేనే నువ్వు వచ్చి చచ్చావు.
అయినా మీ డాడీ తొమ్మిది గంటలకే బయటకు వెళ్తాడని చెప్పావు కదరా, నేను వచ్చింది పదింటికి. పంచువాల్టికి ప్యాంట్ షర్ట్ వేసినట్టు ఉంటాడు కదరా మీ డాడీ, అలాంటిది కరెక్ట్ చెప్పిన టైంకి బయలుదేరకుండా లేట్గా ఎందుకు బయలుదేరినట్టు?
నా కర్మకాలి, ఇంట్లో మోటార్ రిపేర్ రా, వాటర్ ప్రాబ్లం, అందుకే లేట్ అయింది.
ఇప్పుడు ఏమైందిరా? మీ డాడీ అట్లా లేగానే నువ్వు ఇటు వచ్చేసి ఆడే ఆడుకుందాం, ఓ బాధపడిపోతా అన్నావు.
ఏంట్రా వచ్చేది, మా డాడీ అలా వెళ్ళిపోతే నేను ఎక్కడ ఆడుకోవడానికి వెళ్ళిపోతానని చెప్పేసి మా డాడీ వెళ్ళకుండా వాళ్ళ ఫ్రెండ్నే మా ఇంటికి రమ్మన్నారా మాట్లాడుకోవడానికి. ఇంకా ఎలా వచ్చి చావండ్రా. ఓ షిట్.
ఈ నాన్నలు ఉన్నారే చూడు, ఎప్పుడు చూడు కొడుకు ఆనందాలు కట్టుపడాలనే చూస్తూ ఉంటారు. అయినా ఏ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాస్ అని చెప్పొచ్చు కదరా, ఏ సబ్జెక్టు దొరికినట్టు మ్యాథ్స్ అని ఎందుకు చెప్పావురా నువ్వు?
ఒరే డిప్పమ్మకం వాడా, నేనే బండ అనుకుంటే నువ్వు నాకంటే పెద్ద బండలా ఉన్నావు కదరా. ఆ సబ్జెక్ట్ కూడా కామర్స్లో ఉండవురా. అవునా? ఎవడికి తెలుసు, మనం ఎప్పుడు క్లాసులు విన్నాం కనుక. అవి మాత్రం తెలియదు కానీ ఇలా ఇరికించడం మాత్రం తెలుసు.
ఓ అబ్బో, నీకు బాగా తెలుసు. తెలిసింటే మరి మీ డాడీ కరెక్ట్గా చెప్పవచ్చు కదరా, ఎందుకు అబద్ధాలు చెప్పావు? అబద్ధం నన్ను చూడు, అలా చదువు గురించి అడగగానే నైస్గా ఎస్కేప్ అయ్యాను. అలా ఉన్నాను కానీ నీలాగా అబద్ధాలు చెప్పలేదురా. అబద్ధాలు చెప్పినందుకు అనుభవించు.
దుర్మార్గుడా, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావురా?
ఏం చేయాలని నన్ను అడుగుతావేంట్రా? మీ డాడీ చెప్పినట్టు బుద్ధిమంతులాగా బుద్ధిగా చదువుకో. మనం కొన్న పుస్తకాలకు అప్పుడప్పుడు న్యాయం చేయాలిరా. నేను కూడా నేను కొన్న బ్యాట్కి న్యాయం చేస్తాను, ఫుల్గా ఆడుకోను.
ఒరే పాపిష్టోడు, నన్ను ఇలా ఇరికించి నువ్వు ఆడుకుంటావా? ఇదే నా శాపం చూడు, నీ కొత్త బ్యాట్ విరిగిపోను.
రే నన్నంటాను కానీ నా బ్యాట్ అంటే అసలు ఊరుకుంటా. అసలు ఈ బ్యాట్ మా నాన్న జోబులోంచి కొట్టేసిన డబ్బులతో కొన్న బ్యాట్. నువ్వు బుద్ధిగా వెళ్ళి చదువుకోపరా.
చదువుకుంటారా చదువుకుంటా. నా సండేని కూడా స్టడీ డే చేసావు కదరా టెంక మొహమాడా.
ఏంటి బాబు, సండే కూడా స్టడీ చేశానా? అదేదో మిగతా డేలన్నీ ఓ స్టడీ చేసినట్టు చెప్తున్నావే.
రే నీకు పని చెప్తా ఉండరా రేపు కాలేజీలో. రే రవి, చదువుతున్నావా లేదా?
చదువుతున్నాను డాడీ.
జై, నువ్వు ఫోన్ పెట్టేయరా బాబు. మీ డాడీ కనుక ఉంటే మాకు కూడా స్టడీ పెట్టేస్తున్నారు. నీకు మాత్రం హ్యాపీ స్టడీ డే. ఏయ్, ఆ వికెట్లు ఫిక్స్ చేయండి రా. ఆ శివగాడు వాళ్ళ డాడీకి బలి, వాడు ఇంకా రాడు. ఈ కొత్త బ్యాట్తో కొడితే సిక్స్లు పడాలంతే. అబ్బా, ఎవర్రా కొట్టింది నన్ను? నాన్న నువ్వా?
నాన్ననే రా, ఎలా ఉందిరా నా సిక్స్?
నానా నువ్వు ఊరెళ్తానా? నా ఊరెళ్ళలేదా?
బయలుదేరాను రా, బండి పంచర్ అయితే దాన్ని రిపేర్కి ఇచ్చి నడుచుకుంటూ ఇంటికి వస్తా ఉన్నాను. అప్పుడే తమ ఘనకార్యాలు తెలిసినాయి నాకు. ఏరా, నువ్వు తీసుకున్న కోర్సులో ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయో కూడా తెలియనంత బాగా చదువుతున్నావు అన్నమాట.
అంటే అది నాన్న.
చిన్నవారు ఏరా, పైగా దొంగతనాలు కూడా. నా నా జేబులో డబ్బులు కొట్టేసి క్రికెట్ బ్యాట్లు కొని క్రికెట్ ఆడతావా? క్రికెట్. అదిగో నా బండి వస్తుంది. నేను బండి వేసుకొని ఇంటికి వెళ్ళే లోగల నువ్వు ఇంట్లో ఉండాలి, నీ చేతిలో పుస్తకం ఉండాలి. లేకపోతే బ్యాట్ నా చేతిలో ఉంటుంది, బాల్ ప్లేస్లో నువ్వు ఉంటావు. సిక్సరే.
నాన్న ఇది అన్యాయం. నువ్వు బండి మీద పోయి నేను నడుచుకుంటా పోతే నీకంటే ముందు నేను ఎట్లుంటా నాన్న? అలా ఉండాలంటే ఎగురుకుంటా పోవాలి నాన్న, నడుచుకుంటా కాదు.
నువ్వు ఎగురుకుంటూ వెళ్తావో దేక్కుంటూ వెళ్తావో నీ ఇష్టం. నేను వెళ్ళేసరికి నువ్వు ఇంట్లో ఉండాలి, నీ చేతిలో పుస్తకం ఉండాలి. లేకపోతే ఒక్క సిక్స్ కొట్టానా ఒక్క దెబ్బకి ఇంట్లో పోయి పడతావు.
నాన్న అంత ఆఫర్ వద్దులే, ఎలాగోలా నేను ఇంటికి వెళ్తా.
నేను వచ్చేసరికి నువ్వు ఉండాలా.
అలాగే, నీకంటే ముందే ఉంటా. అమ్మా ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా ఆలోచిస్తావేంట్రా, పరిగెత్తు. అమ్మా నాన్నలకు అబద్ధాలు చెప్పి మోసం చేస్తే ఇలాగే ఉంటుంది మరి.
ఎరా వచ్చావా?
వచ్చాను నాన్న, చదువుకుంటున్నాను. అయ్యో, ఆడుకోవాలంటే చదువుకోవాల్సింది వచ్చింది. ఒరే రవిగా, నీ శాపం ఊరికే పోలేదురా. సండే అయ్యిందిగా, స్టడీ డేగా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది మా సండే కథ? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.